మీకు తెలుసా దుబాయ్లో అంటే మన UAEలో ఇంకొక కంట్రీ ఉందని? అవునండి, ఆ కంట్రీ లోపల ఇంకొక కంట్రీ ఉంది. అంతేకాదండి, ఆ కంట్రీ లోపల ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్ ఈ కంట్రీది. అంటే కంట్రీ లోపల కంట్రీ, ఆ కంట్రీలో విలేజ్ వీళ్ళది. వినడానికి పిచ్చెక్కిచ్చేస్తుంది, రాత్రి అంతా నిద్రట్లేదు. సో పదండి అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎప్పుడు ఇటువంటి కంటెంట్ ఎవరు చూపించలేదు కాబట్టి ఒక గట్టిగా లైక్ కొట్టండి. Okay stop. ఎక్కడికి వెళ్ళిపోతుంది చూడండి మావిడ, ఇంకా అలా దూరిపోదాం. చూపించినా చూపిస్తాను ఆగండి. అయ్యో ఇదిగోండి, ఇక్కడి నుంచి బడేలమని కింద పడిపోతాం. అదండి, అలా ఉందన్నమాట ఇక్కడ పరిస్థితి. ఏం చేస్తాం, వీడియో కోసం ఇన్ని కష్టపడాలి.
ఈరోజు మనం దుబాయ్ గురించి, UAE గురించి, UAEలో ఉన్న ఇంకొక దేశం గురించి మాట్లాడుకుందాం. చాలా తక్కువ మందికి తెలుసు UAEలో ఇంకొక దేశం ఉందని. ఈ దేశం స్టోరీ కాస్త చిత్ర విచిత్రంగా ఉంటుంది. అది ఎలాగంటే, UAE లోపల ఒమాన్కి సంబంధించిన ఒక ఊరు, ఆ ఊరు లోపల UAEకి సంబంధించిన ఒక గ్రామం. అవునండి, దుబాయ్కి రెండు గంటల దూరంలో Madha అనే ఊరుంది. అది ఒమాన్కి సంబంధించింది. ఆ ఊరు లోపల ఒక గ్రామం ఉంది. దాన్ని నగ్మా, నగ్మా కాదండి, దాన్ని నహ్వా అని అంటారు. ఈ పేర్లు ఏదో విచిత్రంగా ఉన్నాయి. దేశం లోపల దేశం, ఆ దేశంలో గ్రామం ఇంకొక దేశం. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్లు ఎన్నో వస్తాయి. నా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో చేయండి.
పదండి వెళ్దాం అయితే. బై the way, ఈ కంట్రీకి వెళ్ళడానికి మనకి పాస్పోర్ట్ కూడా అవసరం లేదంట. యాక్చువల్గా కంట్రీ లోపల కంట్రీ విచిత్రం ఏం కాదు, ఇటలీలో కూడా ఉంది. కానీ చాలా తక్కువ మందికి తెలుసు ఇటలీ ఒకే కంట్రీ, ఆ కంట్రీ లోపల ఒకటి కాదు రెండు కంట్రీలు ఉంటాయి. ఒకటి వాటికన్ సిటీ, రెండోది సెంట్ మరీనో. సెంట్ మరీనో కూడా ఒక కంట్రీ. దారిలో ఒక అతను కనిపించాడు. అతను ఏదో చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు, మొదటిసారి చూస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఖర్జూరం చెట్టు. ఆ చెట్టు లోపల రూట్ ఉంటుంది అనమాట, అంటే మొదలు. ఆ మొదల్ని ఇక్కడ అరబ్బోళ్ళు తింటారంట. మొదటిసారి చూడడం. వీళ్ళు ఏం చేస్తారంటే ఇదిగో ఇలాగా ఈ రూట్స్ని కొనుక్కుంటారు. ఇవన్నీ ఖర్జూరం చెట్లు. ఇప్పుడు తీస్తాడు ఆయన. ఇదండి దాని లోపల మొదలు ఎలా కనిపిస్తుంది అనమాట. ఏ ఆయన ఇది ఇచ్చాడు, తినొచ్చంట. సప్పసప్పగా ఉంది, మరి ఎలా తింటారో తెలియదు కానీ చెట్టు ఖర్జూరం చెట్టుని కూడా తినేస్తున్నారు వీళ్ళు. అదో విచిత్రంగా ఉంది. Thank you భయ్యా. రుచిపరంగా చూసుకున్నట్లయితే పెద్ద రుచికరంగా ఏం లేదు, సప్పగా ఉంది, గట్టిగా ఉంది. ఇది కూడా అమ్మేస్తున్నారు, బాగుంది వెరైటీగా.
దారిలో ఈ విచిత్రమైన చెట్టు కనిపించింది. విచిత్రం ఎందుకంటే దీనికి రెండు బాటిల్ కట్టేస్తున్నాయి. అంటే చేతబడి చేస్తున్నారా? అయ్యో కాదండి. నా చుట్టూ చూడండి, దట్టమైన ఎడారి, కొండలు, రాళ్ళు, మట్టి. ఇటువంటి ప్లేస్లో నీళ్లు దొరకడం చాలా కష్టం. అందుకు వీళ్ళు ఇక్కడ ఈ రెండు గ్యాలన్లు పెట్టారు. ఇందులో నీళ్లు అయిపోతే ఇక్కడి నుంచి తీసి ఇక్కడ పెట్టేస్తారు. ఇంతకీ ఈ నీళ్ళు ఇక్కడ ఎందుకు పెట్టారనుకుంటున్నారా? పక్షులు, జంతువుల కోసం అండి. ఇక్కడ ఈ ప్లేట్ కనిపిస్తుంది కదా, దీంట్లోకే నీళ్లు చుక్క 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 పడతాయి. అంటే దగ్గరున్న జంతువులు, పక్షులు వచ్చి ఇక్కడ తాగుతాయి. ఇటువంటి ఎడారిలో కూడా వీళ్ళు జంతువులు, పక్షుల కోసం ఇంతలా ఆలోచిస్తున్నారు.
ఒక షాట్ తీయడానికి ఎంతగా కష్టపడుతున్నాం చూసారా, అలా ఉంటుంది మరి. ఎప్పటిలాగే దారిలో మాకు ఇంకొక స్పాట్ కనిపిస్తుంది. ఆ స్పాట్ ఏంటంటే ఒక గుహ. చూడండి భలే ఉంది. ఖర్జూరం చెట్లలో ఖర్జూరం లేవు, ఎవడో తీస్తాడు. భాయిజాన్ ఓమాన్ కిస్ తరఫ్ జాతే? ఆగే సే లెఫ్ట్. ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే షార్జాలో ఉన్నాను. ఒక్క అడుగేసానంటే ఓమాన్కి వెళ్ళిపోతాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు యూఏఈలో ఉన్నాను. ఒక్క అడుగు వెనకేసాను, ఓమాన్లోకి ఎంటర్ అయిపోయాను. అవునండి, ఇదే ఓమాన్. నేను ఓమాన్లో ఉన్నాను, మా ఆవిడ యూఏఈలో ఉంది. So let's switch.
Okay.
మా ఆవిడ ఇప్పుడు ఓమాన్లో ఉంది, నేను ఇప్పుడు యూఏఈలో ఉన్నాను. నైస్. ఈ స్తంభం సగం ఓమాన్లో ఉంది, సగం యూఏఈలో ఉంది. అది ఎలాగంటున్నారా? ఇక్కడ చూడండి ఓమాన్ రాస్తుంది, ఇక్కడ చూడండి UAE అని రాసి. UAE పరంగా చూసుకున్నట్లయితే యూఏఈలో ఏడుగురు రాజులు ఉంటారు. ఆ ఏడుగురు రాజుల్లో ఈయన ఒక రాజు, ఈయన షార్జా కింగ్, అంటే షార్జా రాజు. ఇప్పుడు మేము ఓమాన్లో ఉన్నాం. ఓమాన్కి రావంగానే మాకు మొబైల్లో మెసేజ్ వచ్చేసింది, welcome to Oman అనేసి. ఇక్కడి నుంచి కొంచెం ఎదరికి వెళ్ళి దాటిన తర్వాత మాకు ఇంకొక మెసేజ్ వచ్చేస్తుంది, welcome to U A E అని. ఇక్కడ చూసినట్లయితే అంతా పల్లెటూరు, మీకు చిన్న చిన్న ఇల్లులు కనిపిస్తాయి, పెద్ద హైఫై బిల్డింగ్స్ ఏం కనిపించవు. అదిగో ఓమాన్ కార్ ఉంది. సో ఇక్కడ నెంబర్ ప్లేట్ల పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఓమాని కూడా ఉన్నాయి, UAE కూడా ఉన్నాయి, అంటే మిక్స్ అనమాట. ఇదిగో కోళ్ళు, గొర్రెలు. ఓ ఏంటో దగ్గుతుందా రమ్మంటుందా, ఊరి తెచ్చిపోతుందిరా. ఓమాన్ వచ్చి గొర్రెతో గుద్దించుకున్నట్టు ఉంటుంది, వద్దులే కానీ రమ్మంటుంది, రమ్ము రమ్ము అంటుంది, వద్దులే. ఓమాన్లో ఇంటింటికి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంటుంది, బాగుంది కదా.
అయ్యి గుర్రాలు ఉన్నాయండి, బోల్డన్ని గుర్రాలు. ఓమాన్ కదా, ఓమాన్ వైబ్స్ వస్తున్నాయి అనమాట.
ఇప్పుడు మనం ఒమాన్లో ఉన్న UAE గ్రామానికి వెళ్దాం.
దారిలో మాకు ఒక విలేజ్ కనిపించింది. అంటే UAEలో విలేజ్ ఎలా ఉంటుందో అనేది చూపించబోతున్నాను. సో పదండి. ఎడారి మధ్యలో, అది కూడా కొండల్లో ఒక విలేజ్. ఈ ఫామ్ ఎక్కడుందంటే కొండపైన ఉంది. కొండపైన ఫామ్ ఏంట్రా బాబు, మొదటిసారి చూసాను. అంటే ఉంటాయి కానీ మరీ ఇంత దారుణం. ఇందాక నుంచి ఎక్కుతూనే ఉన్నాం, చాలా పైకి వచ్చాం మేము. Good morning. పదండి, అక్కడ చిన్న విలేజ్లా కనిపిస్తుంది, వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం మనం. ఈ విలేజెస్లో ఉంటే ముసలి ముసలి లోకల్ కనిపిస్తారు, లేదంటే మన వాళ్ళే ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వాళ్ళు కనిపిస్తారు. వీటిని ఓఎస్ఎస్ అంటారు. ఓఎస్ఎస్ ఏంటంటే ఎడారి మధ్యలో ఉన్న లేదా కొండల మధ్యలో ఉన్న ఇలాంటి తోటలు. సో ఇప్పుడు మనం ఈ తోటల ఏరియాలోకి వెళ్తున్నాము. ఇది ఎక్కడికి వెళ్తుందో నాకు తెలీదు. ఇక్కడ ఒక చిన్న గుహలా కనిపించింది. అసలు ఈ గుహలో ఏముందో చూద్దాం. వాటర్ వస్తున్నాయి అక్కడి నుంచి. ఇటువంటి ప్లేస్లో కూడా ఎవడో సిగరెట్ తీసుకొచ్చి పెట్టాడు చూడండి, ఆడి గ్రేట్ అనమాట. నైస్ నైస్ అడ్వెంచర్ అండి, అడ్వెంచర్. పదండి నెక్స్ట్ ఏరియాకి వెళ్ళిపోదాం. వీళ్ళకి కొంతమందికి అకామిడేషన్ ఇచ్చారు, కానీ చూస్తుంటే పాత ఇల్లులు అనుకుంటా, వాటినే కొంచెం రెనోవేట్ చేసి వీళ్ళ కోసం ఇచ్చినట్టున్నారు. మనం ఇంకో సైడ్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. Let's go this side. Yeah, where is the farm? There is a farm. ఇక్కడ ఇల్లులు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఇక్కడ తోటల్లో పనులు చేసే వాళ్ళు ఇల్లులు అనమాట. ఇక్కడ ఎక్కువగానే అంటే పూర్వం అయితే అరబ్బులు పనులు చేసేవారు, ఇప్పుడైతే అరబ్బులకి పెట్రోల్ వచ్చింది కదా, పనులు చేయాల్సిన అవసరం లేదు, డబ్బులు కూడా ఉన్నాయి. అయితే ఇండియన్, పాకిస్తానీ, బంగ్లాదేశ్ వాళ్ళని పెట్టుకుని ఇక్కడ వాళ్ళు జీతాలు ఇస్తూ ఉంటారు. చూస్తుంటే కొన్ని గోడలు పాతవి, కొన్ని గోడలు కొత్తవి. అదంతా పాత గోడలు, అందుకే ఆ గేటు అంటే పాత ఫ్యాషన్ అనమాట. ఇది కొత్తది. ఇక్కడ మాస్క్ ఉందండి, ఇది చిన్న మసీద్ అనమాట, కొత్తగా కట్టారు. తలుపు చూడండి, వావ్, ఇంకా ఏదో కడుతున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి ఇక్కడ. తోట ఎక్కడో తెలియదు. వీళ్ళకి మేకలలాగా కొండలు ఎక్కడం బాగా ఇష్టమేమో, ఎంత పైకి వచ్చి మరీ ఈ తోట అంటే తోటను కట్టుకున్నారు. ఆవులు ఆవులు లేవులే, మేకలే ఉన్నాయి. ఇది ఎక్కడ చూసినా కూడా మీకు కొబ్బరి తోటలు, సారీ కొబ్బరి తోటలు, ఖర్జూరం తోటలు కనిపిస్తాయి మీకు.
ఇటువంటి తోటలు వచ్చారంటే ఎక్కువ ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే UAEలో లేదా అరబ్ కంట్రీస్లో ఎడారి తప్పించి ఏమి ఉండదు. అంటే ఉంటాయి, కొంచెం ఖర్జూరం చెట్లు ఉంటాయి.
ఈ చిన్న పల్లెటూరు UAEకి సంబంధించింది. కానీ బయటికి వెళ్ళాలంటే మళ్ళీ ఓమాన్లోకి ఎంటర్ అవ్వి ఆ తర్వాత మళ్ళీ UAEలోకి ఎంటర్ అవ్వాలి.
ఇందాక చెప్పాను కదండి, ఇంటింటికి ఇలాగా వాటర్ ఫ్రీగా సప్లై చేస్తారనేసి. ఇదిగో ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా పెట్టారు. మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకుని కావాల్సిన వాటర్ తీసుకుని ఫ్రిడ్జ్ క్లోజ్ చేసేసుకుంటే అది.
هذا المكان بس في الشتاء، عرفت؟
في الشتاء.
الشتاء الجو بارد، يجيب خضرة من البيت، المزرعة.
نعم. ఓకే.
هني هالمكان يحطي إيه.
موجودنا. ఈ ప్లేస్లోనే ఇక్కడ చాలా కూరగాయలు అవన్నీ పెట్టేవారంట, కానీ క్లోజ్ చేస్తారు. సో ఆయన ప్లేస్కి ఎక్కడికో తీసుకెళ్తారంట. పదండి అక్కడికి వెళ్దాం. మేము ఎంత తింగరోళ్ళం చూడండి, నా వెనకాల వచ్చండి అన్నట్టు మేమేమో వెనకాల వెళ్ళిపోతున్నాం. ఇందాక నుంచి వెళ్తానే ఉన్నాం వెళ్తానే ఉన్నాం, ఎక్కడికి వెళ్తున్నాం మాకు ఐడియా లేదు, మేము వెళ్ళిపోతున్నాం. యోగేమా ఓకే, బండి అక్కడ పార్క్ పార్క్ చేసిమన్నాడు. సో ఫైనల్గా మేము చేరుకున్నాము, అంటే ఆయన తీసుకొచ్చాడు. సో ఇక్కడ చూసినట్లయితే మీకు ఓమాని ప్లస్ ఎమారాతీ ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. మనం ఇప్పుడు కుమ్మేద్దాం. This is your shop.
Yes.
Okay, so this is your shop and they sale everything.
Yeah, barbecue اليوم.
Oh barbecue అండి.
Barbecue.
ఇక్కడ చికెన్ ఉంది, మీట్ ఉంది, అన్నీ ఉన్నాయి. So how much you charge for this?
ثلاثة درهم.
هريش.
హద్ హరీస్.
هذا الهريس.
الهريس ال- اللحم.
اللحم، هريس اللحم. جلة.
شو أسود هذا؟ آه هذا فول.
باجلة. هذا النخيل. دنقو دنقو.
సో ఈ రెండు షాపులు కూడా ఆయనే అంట. సో అక్కడ ఆయన కబాబులు అమ్ముతున్నారు, ఈ సైడ్ అయితే హరీస్ అమ్ముతున్నారు. హరీస్ అంటే ఏంటంటే యాక్చువల్గా మనం హలీం తింటాం కదా, యాక్చువల్ హలీం అరబ్ కంట్రీస్లో స్టార్ట్ అయింది. సో ఒంటి మాంసంతో, మేక మాంసంతో, గొర్రె మాంసంతో, ఆవు మాంసంతో, చికెన్తో చేస్తారనమాట. సో దాన్ని ఇక్కడ హరీస్ అంటారు. మనం మన కంట్రీలో మనం హలీం అంటారు. వీళ్ళు ఇక్కడ ఉడకబెట్టిన తెల్ల శనగలు తింటారు. దాంట్లో ఏం వేస్తారంటే మన జీలకర్ర పొడి, బ్లాక్ పెప్పర్ వేస్తారు, ఉప్పు వేస్తారు, అది ఉడకబెట్టుకుని తింటారు. ఇక్కడ చూసినట్లయితే చూడడానికి మన గులాబ్ జామున్లా ఉంటాయి, కానీ గులాబ్ జామున్ కాదు, ఇది అరబిక్ గులాబ్ జామున్ అనమాట. మన బోండాలు ఎలా ఉంటాయి అలా సప్పసప్పగా ఉంటాయి అనమాట. దాని మీద ఏం చేస్తారంటే ఖర్జూరం పాకం వేసుకుని తింటారు.
సో ఈ పాకం ఉంది కదండి, ఈ పాకాన్ని వీళ్ళు దిప్స్ అంటారు అనమాట. ఆ తర్వాత ఇలా పుల్లలు పెడతారు, తినడానికి ఈజీగా ఉంటుందని.
కర్ము.
మీరు కానీ UAE వస్తున్నట్లయితే ఇండియన్ ఫుడ్ కాకుండా UAE ఫుడ్ ట్రై చేయండి. చాలామంది ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే మన కంట్రీ ఫుడ్ తింటారు, కానీ మన కంట్రీ ఫుడ్ మన కంట్రీలోనే బాగుంటుంది. నేను నిజం చెప్తున్నాను. మీరు కానీ వీళ్ళ కంట్రీకి వచ్చినప్పుడు వీళ్ళ కంట్రీ ఫుడ్ తినండి. సో ఇక్కడ మన లుగేమాతలు ఉన్నాయి. సో ఫస్ట్ నేను లుగేమాతని స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. చాలా సంవత్సరాల తర్వాత తినబోతున్నాను నేను. ఇదిగో నువ్వులు కూడా వేశారు.
క్రిస్పీ క్రిస్పీగా వేడిగా భలే డెలిషియస్గా ఉంటుంది. దాని మీద స్పెషల్లీ ఆ ఖర్జూరం పాకం. అబ్బబ్బబ్బా. బై the way చూడడానికి ఇది ఏంటా అనుకుంటారు, నుటేలా అనుకుంటారేమో అని చేస్తున్నాను. ఇది నుటేలా కాదండి, మన చింతపండుతో చేసిన ఒక పాకం అనమాట. దానికి ఏం చేయాలంటే మన కబాబ్ని తీసుకుని దాంట్లో ఇలా ముంచుకుని తినాలంట. అంతేనండి. చికెన్ గికెన్ తినడం మీకు చూపించను, నేను అన్నీ సమ్మగా తినేస్తాను ఇప్పుడు. మళ్ళీ మీరు బాధపడతారు కదా నేను ఒంటరిగా తింటుంటే. అందుకే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, గుడ్ బై. డబ్బులు తీసుకోలేదు ఆయన, చాలా మంచి ఆయన అనమాట పాపం.